ఓం మహాగణాధిపతి నమ శ్రీమాత్రే నమో నమ శ్రీమాత్రే నమ సరస్వతి నమ శివాయు నమ యాదేవి సర్వభూతీషు నమస్తస్తే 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 నమోన్మ జయ గురు దత్తాత్రేయ నమ పితృబ్జోషో పితృబ్జో నమో నమ జయ గురు దాత్రేయ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ్ శర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా ఈ రోజున పితృదోష నివారణార్థం ఎటువంటి పూజలు చేసుకుంటే కనుక మీ జాతకంలో గనక పితృదోషము పితృశాకం గనక ఉంటే గనక ఇటువంటి పితృదోషాలు అంతా కూడా ఉంటాయి ఈ యొక్క గరుడు పురాణ పురాణ ప్రకారంగా గరుడ పురాణ ప్రకారంగా సాక్షాత్ మహావిష్ణు అంతా కూడా గరుగమంతుడు చెప్పిన విధానంగా గరుడు పురాణంలో అంతా కూడా ఇటువంటి విశ్లేషణ జరిగింది ఆ విశ్లేషణ అంతా కూడా ఈ యొక్క పితృదోషం అంతా కూడా ఏంటి అసలు పితృరులు అంటే ఎవరు పితృస్థానం అంటే ఏంటి ప్రధానంగా జన్మజాతకంలో పితృదేవతలు అంటే ఈ యొక్క తల్లి కానీ తండ్రి కానీ పితృదేవతలంతా కూడా గతించిన వాళ్ళకి వా వాళ్ళకంతా కూడా పితృకార్యాలు పిండ ప్రధానాలు కానీ ఈ యొక్క శ్రాద్ధ కర్మాలు కానీ ప్రజంగా శ్రాద్ధ కర్మలు కానీ ఎటువంటి శ్రద్ధతో కానీ చేయకపోతే కనుక వాళ్ళకంతా కూడా పితృదోషం సంభవిస్తూ ఉంది ప్రధానంగా పితృకార్యాలంతా కూడా శ్రద్ధగా చేస్తుండేది శ్రాద్ధము శ్రద్ధతో చేయాలి ప్రతినిత్యం కూడా పితృదేవత ఆరాధన చేయడం వల్ల ఎవరి తల్లిదాని తండ్రి కానీ పితృదేవతలు కానీ గతించిన వాళ్ళు ప్రధానంగా స్వర్గస్థులైన వాళ్ళకి పితృదేవత ఒక స్మరణ మాత్రం చేతనే కోటి యజ్ఞాన ఫలితం కలుగుతుంది అసలు పితృదోషం అంటే ఏంటో తెలుసా మీకంతా కూడా ప్రధానంగా చూసుకుంటే పితృదోషం అనేది జన్మజాతక లగ్నవశాతు నవమ స్థానం పితృస్థానం అని చెప్పేసి అంటుంది స్థానం మాతృస్థానం అని చెప్పేసి అంటుంది ప్రధానంగా నవమ స్థానాన్ని కేంద్రంగా తీసుకునేసి ఈ యొక్క లగ్నవశాత్తు చూసుకుంటే నవమ స్థానంలో రాహువు కానీ కేతు కానీ సంచారం జరిగినప్పుడు ప్రధానంగా ఈ యొక్క లగ్నవశాత్తు చూసుకుంటే రాహు కానీ కేతు కానీ ఉన్నప్పుడు కనుక పితృదోషం వర్తిస్తుందని చెప్పేసి జ్యోతిష పరిభాషలో అంతా కూడా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఇంకో కోణంలో కూడా చూసుకుంటే మూడు కోణాల్లో అంతా కూడా చెప్పడం జరుగుతుంది శని గ్రహం ఒకటి శనీశ్వర గ్రహం అంతా కూడా ఈ యొక్క ఏ స్థానం శని లగ్నవశాత్తు చూసుకుంటే కనుక శని ప్రధానంగా త్రిపాద దృష్టి అనేది ఉంటుందన్నమాట తానున్న స్థానం నుంచి శనీశ్వరుడు ఉన్న స్థానం నుంచి మూడో దృష్టితో చూస్తూ ఉంటాడు సప్తమ దృష్టి ఉంటుంది దశమ దృష్టి అంతా కూడా ఉంటుంది ఈ యొక్క త్రిపాద దృష్టితోటి సూర్య భగవాను ఎక్కడైతే చూస్తున్నారో ఆ సూర్య భగవానుడు కనుక కొంచెం బలహీనంగా ఉంటే కనుక లగ్నానికి పాపకారిగా ఉంటే కనుక దుస్థానాల్లో కానీ మూడు ఆరు ఎనిమిది పన్నెండులో కనుక ఉంటే కనుక ఆ యొక్క లగ్నానికి ఈ యొక్క మిత్రత్న లేకపోతే కనుక ఇక్కడ పితృదోషం కూడా వర్తిస్తుంది అని చెప్పేసి అని ఈ యొక్క ప్రతి ఒక్క జాతకుడికి తన తండ్రి చేత అంతా కూడా ప్రధానంగా ఈ యొక్క వైరం అనేది సహజ వైరం అనేది ఉండడం కానీ ప్రధానంగా మాట వినపకపోవడం కానీ ప్రతి విషయంలో గానీ గొడవ పడుతూ ఉండడం కానీ ప్రతి విషయం వాదనలు అనేవి పెరుగుతూ ఉండడం కానీ మనస్పర్ధలు ఉండడం గానీ జరుగుతూ ఉంటుంది మరియు మరణి తర్వాత కూడా పితృకార్యాలు సక్రమంగా చేయకపోతే ఆలస్య సంతానం కలగడం గానీ జరుగుతూ ఉంటుంది మరియు స్త్రీ సంతానం లేకుండా ఉండడం పురుష సంతానమే ఉండడం లేదు ఆలస్య కళ్యాణం అవుతూ ఉండడం ఇంట్లో అంతా కూడా మనశ్శాంతి లోపం ఉండడం పితృదేవతల ఒక ఆశీర్వాదం లేకపోవడం వల్ల వంశాభివృద్ధి అంతా కూడా అస్తవ్యస్తంలో ఉండడం అంతా కూడా జరుగుతుంది ప్రధానంగా వంశాభివృద్ధి కావాలన్నా వివాహాది శుభకార్యాలు కావాలన్నా జీవితం అంతా కూడా అష్టైశ్వర్యాలతోటి ఆనందమైన జీవితం కావాలన్నా పితృదేవతల కారణం ప్రధానంగా పితృశాపము అనేది కారణం అవుతుంది ప్రధానంగా పితృశాపానికి ఎవరైతే గనక ఉంటే గనక ఆ దోష పరిహారార్థం కూడా ఏం చేయాలి దానికంతా కూడా శాస్త్ర ప్రామాణికంగా గరుడపరణ ఇతిహాసంలో అంతా కూడా ఏ రకంగా ప్రామాణికంగా చెప్పడం జరిగిందో ఆ యొక్క శాస్త్ర ప్రామాణికంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఈ నవమ స్థానము చతుర్థ స్థానము మరియు శని యొక్క వీక్ష అనేది ప్రధానమైన కారణాలు పాపగ్రహణమైన రాహు కానీ కేతు నవమ స్థానంలో సంచ అంటే ఆ యొక్క నవమ స్థానంలో ఉన్నప్పుడు కానీ ఈ యొక్క సర్వ గ్రహ దోష నివారణ జరిగి పితృదేవతలంతా కూడా స్వర్గస్థానంలో కానీ పుణ్యలోకాల్లో కానీ ఉండటానికి కానీ శాశ్వత పరబ్రహ్మలో ఒక శ్రీనివాసి చేద్దం అని చెప్పేసి పుణ్యలోకల్లో ఉండడానికి కానీ కర్తగా ఉన్న కుమారుడు తప్పనిసరిగా పితృకార్యాలు చేయవలసి ఉంటుంది వైదిక కర్మంలో అంతా కూడా బ్రాహ్మణ వైదిక కర్మలో అంతా కూడా సపెండీకరణం అనే విధానం ఉంటుంది పితృదేవస్థానంలో అంతా కూడా ఒక మనిషి చనిపోయిన తర్వాత ఆ యొక్క ఆత్మ అంతా కూడా యాతనా శరీరంతో ఉంటుంది ప్రేతం అని చెప్పేసి అని పిలుస్తూ ఉంటారు యాతనా శరీరంతో ఉండే ఆ యొక్క ఆత్మ అంతా కూడా ప్రధానంగా ఈ ఆత్మ అంతా కూడా ప్రధానంగా ఈ యొక్క సంవత్సర కాలం సావ్రిక కాలం అంతా కూడా మూడు వందల అరవై ఐదు రోజుల దాకా స్వర్గధామానికంతా కూడా పయనం చేస్తూ ఉంటుంది పదహారు అంతా కూడా పెడుతూ ఉండాలి ప్రధానంగా పదహారు మాసికాలు పెడుతుండడం వల్ల వాళ్ళకంతా కూడా ఆ ప్రయాణం చేసే సమయంలో ఆకలి దప్పకలు కానీ యాత శరీరానికి భోజనం అంతా కూడా లభించడం కానీ జరుగుతూ ఉంటుంది ఆ దేవతా స్థానానికి వెళ్ళిన తర్వాత స్థానానికి వెళ్ళిన తర్వాత వాళ్ళకంతా కూడా ఎప్పుడైతే కనుక ఈ మాసకాలు పెడుతూ ఉంటారో వాళ్ళ సంత చెందిన వాళ్ళ కుమారులు కానీ ఎవరైతే కర్తగా ఉన్న వాళ్ళైనా అయినా కానీ వాళ్ళు పితృదేవతలు ప్రీతికరంగా ఈ యొక్క పితృయజ్ఞానం అంతా కూడా నిర్వహిస్తూ ఉంటారు వైదిక కర్మలు నిర్వహిస్తూ ఉంటారు వాళ్ళకంతా కూడా గోదానం అని చెప్పేసి చేస్తు ఉంటారు ఆ గోదానము వృషభ సహితంగా అంతా కూడా సద్ర సద్రబ్రాహ్మణుకంతా కూడా దక్షిణ సహితంగా అంతా కూడా చేయడం వల్ల ఆ గోదానం అంతా కూడా చేయడం వల్ల వాళ్ళ శాశ్వత పరబ్రహ్మలో ఒక నివాసం కలుగుతుంది ఎప్పుడైతే పిండ ప్రదానం తిరతర్పణాలంతా కూడా అర్పించడం వల్ల తరపణాలు చేయడం వల్ల స్వదాదేవికి అంతా కూడా తిలతర్పణాలు చేయడం వల్ల ప్రధానంగా పితృదేవతల ప్రీతికరంగా అమావాస్య రోజున సద్బ్రాహ్మడికి అంతా కూడా స్వయంపాకదానం చేయడం వల్ల బ్రాహ్మణాన మమ దేవానం సాక్షాత్ మహావిష్ణు స్వరూపాయం నారాయణ స్వరూపాయం చెప్పేసి ఉంటుంది వేదమంతా కూడా వేద ప్రకారంగా ప్రధానంగా బ్రాహ్మణోత్వం కూడా తమ పితృదేవతలంతా కూడా స్వర్గస్థుల వాలి శాశ్వత పరబ్రమ లోకంలో స్థిర నివాసంగా ఉండాలని చెప్పేసి సత్సంకల్పంతో ఆ యొక్క అమావాస్య రోజును కానీ పితృతి రోజును కానీ తెలితర్పాణాలు పీండతానాలు ఆచరించి వాళ్ళకంతా కూడా బ్రాహ్మణు కూడా స్వయంపాక దానం అంతా కూడా చేయడం వల్ల సద్బ్రాహ్మణుకంతా కూడా సత్కారం చేయడం వల్ల నీ పితృదేవతలంతా కూడా శాశ్వత పరబ్రహ్మ లోక నివాసంలో ఉండడానికి పితృశాపము పితృగండం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది ఎవరి జాతకంలో గనక ఈ యొక్క గండ దోషాలంతా కూడా ఉంటే కనుక ఆ దోష నివారణం అంతా కూడా గరుడ పురాణ ప్రకారంగా ఒక్కనొక్క సందర్భంలో అంతా కూడా గరుడ పురాణం ఎట్లా జరిగింది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క వైకుంఠంలో అంతా కూడా గరుక్ అంతా కూడా సమావేశం ఏర్పాటు చేసుకున్నప్పుడు తోటి అంతా కూడా అడిగిన్నారట నారాయణ మహాద జనార్దన నాకంతా కూడా సందేహం కలిగింది జనార్దన ఇప్పుడంతా కూడా ప్రధానంగా వాసుదేవ నాకంతా కూడా నారాయణ నాకు ఈ ఈ యొక్క పితృదోషం అంటే ఏంటి అంతా కూడా రౌరవతి నరక బాధలు ఉంటాయా లేదు స్వర్గధామానికి వెళితారా వాళ్ళకంతా కూడా ఈ తీరాన్ని దాటడానికి ఎటువంటి ఆ యొక్క పుత్రుడంతా కూడా ఎటువంటి కర్మాలను ఆచరించాలి వైదిక కర్మలంతా కూడా ఆచరించాలి వాళ్ళకంతా కూడా ఏ వర్ణాల వాళ్ళకి ఏమంతా కూడా ఉంది ఆ యొక్క ఇతిహాసం అంతా కూడా చెప్పాలని చెప్పేసి అడిగారట ఒక వాళ్ళ సందేహాలంతా కూడా విధి చేయాలని చెప్పేసి గర్గమంతు వారు ఈ యొక్క మహావిష్ణువు అంతా కూడా అడిగిన తర్వాత అంతా కూడా చెప్తున్నాడట ఓ గరుడ ఈ యొక్క గరుడ ప్రకారంగా ప్రకరంగా ఈ యొక్క ప్రధానంగా ముప్పై రకాల రౌర నరక బాధలు ఉంటాయట నరక బాధల నుంచి బయటపడాలంటే ప్రతినిత్యం కూడా దైవ స్మరణ చేస్తూ ఉండాలి నారాయణ స్మరణ మాత్రం చేత స్వర్గదామానికి అంతా కూడా చేరుతారు వైతర నర నుంచి బయటపడతారు ప్రధానంగా చూసుకుంటే గోదానము హిరణ్య దానము షోడశ దానం అంతా కూడా చేసుకుంటారు దశవిధ దానాలంతా కూడా చేస్తూ ఉంటారు ఆ హిరణ్య దానము గూడదానం అని చెప్పేసి చేస్తూ ఉంటారు భూదానం అని చెప్పేసి చేస్తూ లవణ దానము తిల దానం అని చెప్పేసి చేస్తుంటారు రజిత దానం అని చెప్పేసి చేస్తుంటారు ఈ యొక్క దానాలంతా కూడా ఆచరించడం వల్ల ఈ యొక్క పితృస్థానంలో కూర్చోబెట్టి ఈ యొక్క పితృస్థానంలో గానీ బ్రహ్మ బ్రహ్మస్థానంలో కానీ ఈ యొక్క విష్ణు స్థానంలో కానీ సర్కార గ్రహదోష నివారణ జరగడానికి వాళ్ళకంతా కూడా పితృదేవతలకు అంతా కూడా శాంతించే విధంగా స్వయంపాక దానం కానీ బ్రాహ్మణోత్తమకంతా కూడా వైదిక కర్మలు బ్రాహ్మణ కర్మలు అంతా కూడా బ్రాహ్మణోత్తమకంతా కూడా భోజనం అంతా కూడా పెట్టడం వల్ల పితృదేవతా స్వరూపంగా వాళ్ళంతా కూడా భావించి దేవతా స్వరూపంగా మహావిష్ణు స్వరూపంగా భావించి వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవడం వల్ల శాశ్వత మోక్ష సిద్ధి కలుగుతుంది ప్రతినిత్యం కూడా వాళ్ళు పితృదేవతా స్మరణం చేసుకుంటూ ఉండాలి అమావాస్య రోజున తప్పనిసరిగా పితృదేవతలు ప్రీతికరంగా పిల్లల తరఫున అలా ఆచరించడం కానీ ప్రతినించం కూడా ప్రతి యజ్ఞంలో ఉండడం కానీ సంవత్సర కాలంలో అంతా కూడా సంవత్సర సూతకం అంతా కూడా పాటించడం కానీ జరుగుతూ ఉంటుంది ఈ యొక్క కాలంలో అంతా కూడా ఎవరైతే కర్తగా ఉన్నారో ఈ యొక్క నిర్దిష్టమైన కర్మలంతా కూడా ఆచరించడం వల్ల పితృదేవతలు శాంతించి వాళ్ళ యొక్క పూర్వీకులంతా కూడా శాశ్వత పరబ్రహ్మకులు ఉండడం కానీ జరుగుతూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే మీ తండ్రి పితృకలమాలు చేశారా లేదా వాళ్ళ తండ్రి పితృకలమాలు చేశారంటే నాలుగు తరాల దాకా చూసుకోవాల్సి ఉంటుంది మీకు ఎట్లా తెలుస్తుంది జాతకం అనేది జ్యోతిష పండితులతో చూపించుకోవడం వల్ల కానీ ప్రశ్న జాతకం ప్రకారంగా ప్రశ్న లగ్న జాతకం ప్రకారం జన్మ జన్మజాతకం అనేది చూపించుకోవడం వల్ల సకల గ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా పితృణ వసురుద్ర ఆదిత్య స్వరూపంగా ఉంటారు వసురుద్ర వసురుద్రాదిత్య స్వరూపాయ అంటారు వసురుద్ర ఆదిత్య స్వరూపంలో ఉండే ఈ పితృదేవత ఆశీర్వాదం లభించడం వల్ల పితృణ శాశ్వత పరబ్రం లోక నివాసేద్దం శాశ్వత లోక ప్రాప్తి అని చెప్పేసి అంటుంది ఈ సంకల్ప విధానంగా అందరూ కూడా ఆచరించడం వల్ల సర్వే పితృణాం శాశ్వత మోక్ష సిద్ధి ప్రాప్తి అని చెప్పేసి అని ఈ యొక్క పితృకర్మలంతా కూడా ఆచరించడం వల్ల మోక్ష ప్రాప్తి కలుగుతుంది వంశాభివృద్ధి కలుగుతుంది అష్టేశ్వర సిద్ధి కలుగుతుంది ఎవరైతే కనుక ఈ యొక్క తమ తమ పితృదేవతలు గతించిన వాళ్ళకంతా కూడా పితృణాం శాశ్వత మోక్ష సిద్ధి ప్రాప్తిద్దామన్న తిరితర్పణాలంతా ఎంతైతే నువ్వులంతా కూడా వదిలిపెడతారో ఆ యొక్క ఆ కర్మ చేసిన వాళ్ళకంతా కూడా పితృదేవతలంతా కూడా ఆశీర్వాదం ఇస్తాయి ఎంత నవ్వులైతే నేల మీద పడతాయో ఆ నువ్వులు యొక్క శక్తి అంతా కూడా అంత వేల కోట్లు వాళ్ళకి ఆశీర్వాదం అంతా కూడా లభించాలి వాళ్ళకంతా కూడా శాశ్వతంగా అష్టైశ్వర సిద్ధి కలగాలని చెప్పేసి వంశాభివృద్ధి కలగాలని చెప్పేసి పితృదేవత ఆశీర్వాదం అంతా కూడా లభిస్తుందట పితృదేవతల శ్రద్ధగా చేస్తే గనుక పితృదేవతల ఆశీర్వాదం అంతా కూడా శీఘ్రంగా లభిస్తుంటుంది ప్రధానంగా చూసుకుంటే దేవత పూజలో కన్నా లోపాలు జరుగుతే గనక దేవతలంతా కూడా క్షమిస్తారట కానీ పితృదేవత పూజలో అంతా కూడా పితృదేవత ఆచారంలో విధానంగా కూడా ఈ పిండ ప్రధానం శ్ర శ్రాద్ధ కర్మల్లో కూడా ఎటువంటి లోపం జరగకుండా ఉండాలట వాళ్ళకంతా కూడా కోపం వస్తుందట ఆ కోపమే మీకంతా కూడా పితృశాపంగా పరిగణనలో తిరుగుతుంది తద్వారా మీరంతా కూడా ఇటువంటి కర్మల నుంచి బయటపడాలంటే కనుక ఎటువంటి ఆచారాలు పాటించాలి ఎటువంటి దోష పరిహారం చేసుకోవాలో అంతా కూడా మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి తెలియడం జరుగుతుంది ప్రధానంగా స్థానము చతుర్థ స్థానము అంతా కూడా కేంద్రంగా చేసుకొని దుర్దోషాలంతా కూడా నివారణ చేసుకోవడానికి మోక్ష నారాయణ విధానం ఆచరించాలి ఎవరైతే కనుక మోక్ష నారాయణ బలి విధానం ఏ ఏ స్థానాలు చేసుకుంటే గనక ఎటువంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే ప్రధానంగా ఈ యొక్క బ్రహ్మకపాలం దగ్గర అంతా కూడా ఈ యొక్క శిరోగయ అంటారు దీన్నంతా కూడా బ్రహ్మస్థానం అనేది ఉంటుంది బ్రహ్మ శిరస్సు అంతా కూడా పని స్థానం అని చెప్పేసి అంటారు బ్రహ్మ బ్రహ్మకపాలం అంతా కూడా ఉంటుంది కావున ఈ యొక్క శిరోగయ దగ్గర అంతా కూడా ప్రధానంగా బ్రహ్మస్థానం అని చెప్పేసి అంటారు కాబట్టి ఆ ప్రాంతం దగ్గర అంతా కూడా ఈ యొక్క పిండ ప్రధానాలు ఆచరించడం వల్ల శ్రాద్ధకరమాలు గాని మోక్షనారాయణ బలి విధానం గానీ ఆచరించడం వల్ల శాశ్వత బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుంది పితృదేవత జోషినివారడం జరుగుతుంది వంశాభివృద్ధి కలుగుతుంది అష్టైశ్వర్య కలుగుతుంది ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది కావున పితృశాపము శాపము ఈ యొక్క మాతృమూలకరమైన శాపం కానీ వెళ్ళిపోతుంది కావున ఎవరి జీవితంలో కనుక పుత్రులు సంతానం గలక చిన్న వయసులో అంటే ముప్పై వయసు లోపలనే కళ్యాణం కాకుండా చనిపోతూ ఉంటారు పిత్రులు పుట్టిన తర్వాత కూడా ఆరు నెలల నుంచి పదహారు సంవత్సరం దాకా చనిపోతుంటారో వాళ్ళ కుటుంబంలో అంతా కూడా కలతలు రావడం మనశ్శాంతి లోపం ఉండడం దుఃఖం అంతా కూడా సంభవించడం జరుగుతూ ఉంటుంది వాళ్ళకంతా కూడా పితృశాపం ఉందని చెప్పేసి తెలుసుకోవాలి ప్రధానంగా ఇదంతా కూడా మీ పితృలు గాని వాళ్ళ పితృలు కానీ పితృ కలములు చేయలేదు ఇదంతా కూడా దోష నివారణ జరగడానికి పూజ అంతా కూడా ఆచరించాలని చెప్పేసి చేసుకోవడం పది మందికి భోజనం పెట్టడం వల్ల పితృదోష నివారణ జరుగుతుంది పది మంది గోమాతక కూడా గ్రాసము పచ్చికి కూడా నిశ్చత్వో ప్రతినిత్యం కూడా పెట్టడం వల్ల గోమాత సేవ చేయడం వల్ల సద్బ్రాహ్మణికి గాని గోశాలలో గానీ గోమాతనంతా కూడా దానం చేయడం వల్ల సకల గ్రహ దోష నివారణ జరిగి సకల పితృనాం శాశ్వత మోక్ష సిద్ధి ప్రాప్తి అర్థం అని చెప్పేసి ఇటువంటి మోక్ష సిద్ధి ప్రాప్తి చేస్తుంది తద్వారా వసురుద్ర ఆదిత్య స్వరూపమైన పితృదేవత ఆశీర్వాదం అంతా కూడా లభించాలని చెప్పేసి ఎవరైతే పితృదేవతను స్మరిస్తూ ఉంటారో కోటి యజ్ఞ ఫలితం కలుగుతుంది వాళ్ళకంతా కూడా అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది కోటి జన్మల పుణ్య ప్రాప్తి కలుగుతుంది కావున పితృదేవత ఆరాధన చేయండి ఎవరు పితృలైతే గతించి ఉన్నారో వాళ్ళంతా కూడా తప్పనిసరిగా పితృకార్యాలు ఆచరించాలి తద్వారా మీకంతా కూడా అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది పితృదేశ ఆశీర్వాదం వల్ల వంశాభివృద్ధి కలుగుతుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ఎటువంటి పరిహారం చేసుకోవాలో పితృదోష నివారణ అర్థం అంతా కూడా తెలుసుకుందాం ప్రధానంగా మేషరాశి వాళ్ళు ఈ యొక్క పితృదోషం వాళ్ళ జన్మజాతకంలో ఉంటే గనక ఎటువంటి పరిహారం ఆచరించాలి ఏ పుణ్యస్థానంలో అంతా కూడా మోక్షనారాయణ విలు విధానం కానీ పితృశాస్త్ర కర్మలు ఆచరించుకోవడం వల్ల వాళ్ళ జన్మజాతకంలో ఉండే పితృదోషం అంతా కూడా నివారం జరుగుతుందో తెలుసుకుందాం ప్రధానంగా పితృదోషము పితృశాపం అంతా కూడా లగ్నవశాత్వం అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క చతుర్థ స్థానము నవమ స్థానము ఈ యొక్క కేంద్రంగా చెప్పడం జరుగుతుంది మీకంతా కూడా ప్రధానంగా ఎవరి జాతకంలో గనక పాపగ్రహాలు నవమస్థానంలో కానీ చతుర్థ స్థానంలో కానీ శని యొక్క వీక్షణ అంతా కూడా సూర్య భగవానుడి మీద ఉండడం త్రిపాద దృష్టి అంతా కూడా ఉండడం వల్ల ఆ యొక్క సూర్య భగవానుడు దుస్థానంలో ఉండి బలహీనంగా ఉంటే గనక లగ్నానికి పాపికారిగా ఉంటే గనక ఇక్కడ పితృదోషం వర్తిస్తుంది పితృదోషం అంతా కూడా నవమ స్థానము అష్టమ స్థానము ప్రధానంగా కేంద్రంగా చెప్పడం జరుగుతుంది కావున ఎవరి జాతకంలో గనక పితృదోషం ఉంటే మేష రాశి వాళ్ళు ప్రధానంగా చూసుకుంటే మేష లగ్న జాతకులైనా కానీ ప్రధానంగా మీరు చూసుకుంటే పితృ కర్మలు నిర్దిష్టంగా చేయవలసి ఉంటుంది కర్తగా వాళ్ళు ఎవరి పితృలైతే గతించి ఉన్నారో స్వర్గస్థులై ఉన్నారో వాళ్ళకంతా కూడా ఆత్మశాంతి కలిగే విధంగా వాళ్ళకంతా కూడా పూర్వీకులంతా కూడా పితృణ బశరుద్ర ఆతిథ్య రూపలైన పితృదేవతలంతా కూడా మోక్ష సిద్ధి పొందే విధంగా స్వర్గలోకంలో ప్రాప్తి కలిగే విధంగా శాశ్వత బ్రహ్మలోకంలో వైకుంఠ లోకంలో కైలాస లోకంలో ఉండే విధంగా పిండ ప్రదానాలు చేయడము శ్రాద్ధ చేయించడం నాసికాలు పెట్టడం అంతా కూడా షోడశ మాసికాలంతా కూడా చేయడం వల్ల అఖండమైన పుణ్య ప్రాప్తి కలుగుతుంది పదహారు మాసికాలు అనేది ఉంటాయి వైదిక కర్మంలో అంతా కూడా సద్బ్రాహ్మణులకంతా కూడా ఈ యొక్క వైదిక కర్మంలో అంతా కూడా పదహారు మాసికాలు పెడుతూ ఉంటారు వాళ్ళకి మధు మను శాస్త్రం ప్రకారంగా ఈ యొక్క ఒక్కొక్క వర్ణాల వాళ్ళకి ఒక్కొక్క ప్రామాణికంగా ఈ యొక్క శ్రాద్ధలు చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది ఈ యొక్క గరుడ పురాణం ప్రకారం కూడా చేయడం జరిగింది వైదిక కర్మలు ఆచరించే వాళ్ళకి బ్రాహ్మణి అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే బ్రాహ్మణ కర్మల్లో విధానంగా సపర్ణీకరణము మాసికాలు అంతా కూడా అగ్నిహోత్రం అనేది ఉంటుంది ఈ యొక్క రాజులకు కూడా ప్రధానంగా చూసుకుంటే వైదిక కర్మలంతా కూడా పిండ ప్రధానము మాసికాలంతా కూడా అగ్నిహోత్రము అనేది వైష్ వైశ్యులు కూడా ఉంటుంది కొంతమందికి ఈ యొక్క ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క శృద్రులకు కూడా మనోధర్మ శాస్త్రంలో విధానంగా ఈ యొక్క వాళ్ళకు చెప్పిన విధానం కూడా ఈ యొక్క స్వయంపాక దానం కానీ బ్రాహ్మణోత్వం సత్కారం కానీ వాళ్ళకంతా కూడా ఈ యొక్క స్వయంపాకము సాహిత్యం అంటారు తెలంగాణ ప్రాంతంలో సాహిత్యము పుత్తర్లు అని చెప్పేసి అంటారు ఈ పుత్తర్లు పెట్టడం వల్ల ప్రధానంగా సాహిత్యం అంతా కూడా ఈ యొక్క బ్రాహ్మణత్వం భోజనార్థం అంతా కూడా ఇవ్వడం వల్ల బ్రాహ్మణానం అవధివారం సాక్షాత్ నారాయణ స్వరూప మహావిష్ణు స్వరూపంగా ఉన్న బ్రాహ్మణత్వం కంతా కూడా ఈ యొక్క దశవిధ దానాలు కానీ షోడశ దానాలు కానీ చేయడం వల్ల ప్రధానంగా హిరణ్య దానము భూదానము గోదానం అంతా కూడా ప్రత్యామ్నాయంగా దక్షిణ పూర్వకంగా చేయడం వల్ల ప్రత్యక్షంగా శక్తి ఉన్నవాళ్ళు ఆర్థిక స్థితి ఉన్నవాళ్ళు అంతా కూడా ఈ యొక్క వృషభ సహితంగా గోమాతకంతా కూడా దానం చేయడం వల్ల గోమాతనంతా కూడా గ్రాస ఆరు నెలల గ్రాస సహితంగా ఇవ్వడంగా దక్షిణ సహితంగా ఇవ్వడం వల్ల మీకు పితృనాం శాశ్వత మోక్ష సిద్ధి ప్రాప్తి వసరుద్ర ఆది రూపంగా ఉండే నాలుగు తరాలు దాకా ఉండే కనుక పితృదేవతలంతా కూడా పితృపితామహ పప్పితామహ సర్వే పితృనాం శాశ్వత మౌశ సిద్ధి అని చెప్పేసి చెప్తూ సంకల్ప విధానంగా అంతా కూడా గోదానం చేసుకోవడం వల్ల వంశాభివృద్ధి ఎట్లయితే గోమాత అంతా కూడా సంతతి పెంచుకుంటూ ఉంటుందో మీ వంశాభివృద్ధి కలగాలని చెప్పేసి గోమాతకంతా కూడా నమస్కారం చేసుకొని గోమాతకంతా కూడా మా యొక్క కోరికంతా కూడా చెప్పుకోవడం వల్ల గోమాత పంచగావ స్వరూపంగా నందిని నలిని వశిని నమ ఇటువంటి నామాలతోటి ఒక కామదీనము స్వరూపంగా ఉన్న గోమాత అంతా కూడా మీకు అష్టైశ్వర్య యోగం ఇవ్వడానికి వంశాభివృద్ధి కారణమవుతుంది ప్రధానంగా ఈ యొక్క గోమాత యొక్క తోకను పట్టుకునే అంతా కూడా వృషభాన్ని అంతా కూడా సహాయం చేసుకొని వైతురునిద్ది తాత్తారట ఒక పితృదేవతలంతా కూడా అంతా కూడా చేరాలంటే పుణ్య కార్యక్రమాలు ఆచించారు ఇక్కడైతే గనక పుణ్య కార్యక్రమాలు వాళ్ళ పేరు మీద అన్నదానం చేస్తూ ఉంటారో అనాదాశ్రంలో కానీ దేవ లో కానీ పుణ్యక్షేత్రంలో కానీ ఈ యొక్క ప్రధానంగా చూసుకుంటే మోక్షనారాయణ బిలి విధానమే త్రేయస్కరంగా ఉంటుంది అందరికి కూడా గోకర్ణం అనే పుణ్యక్షేత్రం అంతా కూడా ఉంది ఆ గోకర్ణ పుణ్యక్షేత్రంలో ఆత్మలింగం అంతా కూడా స్థిరంగా ఉంది కావున ఆత్మలింగం ఉండే దగ్గర అంతా కూడా నది ప్రధానంగా చూసుకుంటే అక్కడ దేవాలయ ప్రాంగణంలోనే ఒక తటాకం అనేది ఉంటుంది సరస్సు అనేది ఉంటుంది కోనేరు అనేది ఉంటుంది కోనారి తీరంలోని ఈ యొక్క మోక్షనార బరిధి విధానం ఆచరింపజేస్తారు వైదిక కర్మల్లో అంతా కూడా చేస్తూ ఉంటారు వేద బ్రాహ్మణత్వం అంతా కూడా చేస్తూ ఉంటారు స పురసత్వ విధానంగా తిలహోమంతా కూడా చేయడం వల్ల సకల గ్రహదోష నివారణ జరుగుతుంది కావున యజ్ఞాధికృతులు చేసుకోవాలి పితృదోష నివారణ పూజలు కూడా ఆచరింప చేయాలి మీరు పిఠాపురం దగ్గరలో కూడా పిఠాపురం దగ్గర ప్రధానంగా కుకుటేశ్వర స్వామి దేవాలయం దగ్గర ఈ యొక్క పాదగయ అనేది ఉంటుంది పాదగేయ అంతా కూడా శిరోగయ దగ్గర అయితే గనక బ్రహ్మకపాలం ఉంటుంది కానీ ఇక్కడ అంతా కూడా పాదగేయ అంటారు ఈ బీహార్ దగ్గర కూడా ఈ యొక్క విష్ణుపాదం అని చెప్పేసి అంటారు విష్ణుపాదం దగ్గర కానీ ఈ యొక్క పిండ ప్రదానం చేయడం వల్ల అఖండ మోక్షస్థితి ప్రాప్తి చెప్తాం బీహార్ అనే ప్రాంతం దగ్గర కూడా ఈ యొక్క విష్ణుపాదం అనే పాద పాద పాదస్థానం ఉంటుంది విష్ణుపాదం అనే స్థానం ఉంటుంది ఇక్కడ హృదయ స్థానం అంటారు ఈ యొక్క గయ గయా స్థానం విష్ణు యొక్క పాదం అనేది ఉంటుంది కాబట్టి ఆ యొక్క స్థానం దగ్గర కూడా విష్ణు దగ్గర కూడా ఈ యొక్క పిడ్డ ప్రధాన విధానం అంతా కూడా చేయవచ్చు వైదిక కర్మంలో విధానంగా ఈ ఒక పితృదోష నివారణార్థం వసరుద్ర ఆదిస్వరూపాయలైన పితృదేవత ఆరాధన చేయడం వల్ల మీ జన్మజనాతకంలో పితృదోషోషం ఉందా లేదా మీ ఇంట్లో అకాల మరణాలు జరుగుతున్నాయా లేదు మీ ఇంట్లో అంతా కూడా అశాంతి ఏమైనా ఉందా జన్మజనాతకం అంతా కూడా జ్యోతిష పండితులతో చూపించుకొని పితృదోష నివారణార్థం ఈ పుణ్యక్షేత్ర ప్రాంతాలంతా కూడా చేసుకోవడం వల్ల యజ్ఞాతి క్రతులంతా కూడా ఆచరింప చేయడం సద్బ్రాహ్మడికి అంతా కూడా ఈ యొక్క అన్నదాన కార్యక్రమాలు చేయడం వల్ల ఈ యొక్క స్వయంపాక దానం చేయడం వల్ల తిల తర్పణాలు తిల హోమం అంతా కూడా పురుష శక్తి విధానంగా ఆచరింప చేయడం వల్ల సకల పితృదోష నివారణ జరిగి వివాహ వంశాభివృద్ధి అవుతుంది అష్టైశ్వర సిద్ధి కలుగుతుంది వ్యాపార అభివృద్ధి కలుగుతుంది మనశ్శాంతమైన జీవితం లభిస్తుంది గృహయోగం సిద్ధించాలన్నా వ్యాపారంలో అభివృద్ధి కలగాలన్నా అనంత ఐశ్వర్య యోగం కలకనన్నా పితృదేవతలే కారణం ఈ యొక్క ప్రధానంగా ఈ యొక్క సర్వగ్రహ దోష నివారణ జరగడానికైనా కానీ పితృదేవతలే కారణం అవుతుంది పితృదేవతలంతా కూడా మోక్ష సిద్ధి కారకులు ప్రధానంగా వంశాభివృద్ధి కారకులు గరుడ పురాణం ప్రకారంగా ఈ యొక్క మనోధర్మ శాస్త్ర ప్రకారంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది కావున శాస్త్ర ప్రామాణికంగా దోష నివారణ అంతా కూడా ఆచరింప ఎవరి ఎవరు పితృలు కర్మలంతా కూడా ఆచరించారా లేదా తెలుసుకొని జాతకం అంతా కూడా చూస్తే గనక జ్యోతిష అంతా కూడా తెలుస్తుంది తద్వారా మీకంతా కూడా మంచి జరుగుతుంది అష్టైశ్వర సిద్ధి కలుగుతుంది జయగుడు దత్తాత్రేయ